హైదరాబాద్ నుంచి వివిధ ప్రాంతాలకు ప్రయాణించే వారికి గుడ్ న్యూస్. హైదరాబాద్ నుంచి కొత్తగా మరో ఏడు విమాన సర్వీసులను ప్రారంభించింది. సామాన్య ప్రజలకు విమాన ప్రయాణాన్ని అందుబాటులోకి తీసుకురావాలన్న సంకల్పంతో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ విమానయాన రంగంలో అనేక సంస్కరణలను తీసుకొచ్చారు. ఇందులో భాగంగా దేశంలోని చిన్న చిన్న పట్టణాలకు సైతం విమాన సేవలను అందుబాటులోకి తీసుకురావడానికి ఆయా పట్టణాలలో నూతన విమానాశ్రయాలను నిర్మించారు. అందులో భాగంగా పలు ప్రాంతాలకు విమాన సర్వీసులు అందుబాటులోకి వచ్చాయి. హైదరాబాద్ రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నుంచి అయోధ్యతో పాటు రాజ్కోట్, అగర్తల, జమ్మూ, ఆగ్రా, కాన్పూర్, ప్రయాగ్రాజ్ నగరాలకు కొత్త సర్వీసుల్ని ప్రారంభించారు. ఒక్క సెప్టెంబర్ నెలలోనే హైదరాబాద్ అంతర్జాతీయ విమానాశ్రయం నుంచి ఏడు కొత్త మార్గాలలో సర్వీసులను ప్రారంభించడానికి ఇండిగో విమానయాన సంస్థ ముందుకు వచ్చింది. ఈ ఏడు కొత్త మార్గాలకు గాను హైదరాబాద్ రాజ్కోట్ మధ్యన డైలీ సర్వీసులను ఈ నెల పదహారున ప్రారంభించగా, హైదరాబాద్ అగర్తల మధ్యన వారానికి నాలుగు రోజుల సర్వీసును ఈ నెల ఇరవై మూడున, హైదరాబాద్ జమ్మూ మధ్య వారానికి మూడు రోజుల సర్వీస్ను ఈ నెల ఇరవై నాలుగున ప్రారంభించింది. వీటితో పాటు నేటి నుంచి సెప్టెంబర్ ఇరవై ఏడు హైదరాబాద్ కాన్పూర్ మధ్యన, హైదరాబాద్ నుంచి ప్రభు శ్రీరాముడు కొలువుదీరిన అయోధ్య మధ్యన వారానికి నాలుగు రోజుల సర్వీసును నడపనున్నారు. సెప్టెంబర్ ఇరవై ఎనిమిదిన హైదరాబాద్ ప్రయాగ్రాజ్ మధ్యన, హైదరాబాద్ ఆగ్రా మధ్యన వారానికి మూడు రోజుల సర్వీసును ప్రారంభించనున్నారు. హైదరాబాద్ నగరం నుంచి ఇలా ఒక్క నెలలోనే ఏడు నూతన సర్వీసుల ప్రారంభం పట్ల కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి శ్రీ కిషన్ రెడ్డి హర్షం వ్యక్తం చేశారు. ఈ నూతన సర్వీసులు ఆయా నగరాల మధ్యన ప్రయాణికుల డిమాండ్ను నెరవేరుస్తాయని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కొత్త సర్వీసులను సద్వినియోగం చేసుకోవాలని కిషన్ రెడ్డి ప్రయాణికులను కోరారు.